మన వరంగల్ జిల్లా గ్రేటర్ వరంగల్ పరిధిలో ఉన్న మూడవ డివిజన్ పైడిపల్లిలో ఏర్పాటు చేసినటువంటి మరి ప్రవీణ్ పగడాల వారి యొక్క మరణాన్ని దృష్టిలో ఉంచుకొని వారికి వారి కుటుంబానికి సంతాపాన్ని తెలియజేసే విషయంలో భాగంగా మరి క్యాండిల్స్ను ముట్టించి సంతాపాన్ని తెలియజేయడానికి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి మరి స్థానికంగా అన్ని సంఘాల దైవజనులు విశ్వాసులు నడిపించబడినందుకు ప్రత్యేక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అదే రీతిగా మరి క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా మరి థర్డ్ డివిజన్ మరి పాస్టర్స్ ఫెలోషిప్ వ్యవస్థాపక అధ్యక్షులుగా మరి నేను ఈరోజు మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము జరిగి పన్నెండు రోజులు అవుతున్నప్పటికీ అది హత్యనా లేదా మరి యాక్సిడెంట్ అనేది ఇప్పటి వరకు నిర్ధారణ జరగలేదు. దాని విషయమై మరి ఐదు మరి ఎంక్వైరీ చేయడానికి కొరకు కమిటీలు వేయబడినప్పటికీ ఆ రిపోర్ట్స్ రాలేదనేది మరి ఐసీ గారు ఎస్పీ గారు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా క్రైస్తవులమైన మేము ఎంతో శాంతి సామరస్యంగా ఉన్నాం. అయితే మాతోటి దైవజనులు మరి కొంతమంది ప్రశ్నించినప్పుడు వారికి నోటీసులు ఇచ్చి నిర్బంధంగా అరెస్టును మరి చేసిన పరిస్థితి ఈరోజు మరి అజయ్ బాబు గారిని అరెస్టు చేసిన పరిస్థితి ఉంది. సో మేము ఈరోజు ఈ యొక్క వేదిక నుండి ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, బేషరతుగా వారిని ఎక్కడున్న వారిని విడుదల చేయాలి. మరి ప్రశ్నించే గొంతులను మూసి వారు మాట్లాడితే మేము వారిని భయభ్రాంతులకు గురి చేస్తామనే పరిస్థితిని కలగజేసే విధానం ఏదైతే ఉందో దానికి క్రైస్తవులు ఎంత శాంతి కాముకులో వారు మాట్లాడగలిగితే మట్టుకు ఖచ్చితంగా మరి అందరూ రోడ్డెక్కి రేపటి దినమున మరి ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయాల్సిన పరిస్థితికి మరి దారి తీయకుండా ఈరోజు మరి రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు గౌరవ ముఖ్యమంత్రులు దీని మీద చొరవ తీసుకొని మరి నిజముగా ఆ యొక్క హత్యనా లేక యాక్సిడెంట్ అనేది ఒక కొలిక్కి తీసుకొచ్చి దీనికి ఫుల్ స్టాప్ చేస్తే బాగుంటుంది అనేది నేను తెలియజేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఈరోజు మరి భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు క్రైస్తవ హక్కుల రక్షణ సమితి తరపు నుండి పిలుపునియడం జరుగుతూ ఉన్నది. అన్ని ఏరియాలలో కూడా మా వాళ్ళు మరి ఇదే శాంతియుతంగా నిరసన తెలియజేయడం జరుగుతూ ఉన్నది అనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తూ ఒకటే చెప్తా ఉన్నాం, మేము ప్రేమను కోరుతున్నాం. మా దేవుడు ప్రేమనిచ్చాడు, ప్రేమను పంచేవారముగానే ఉన్నాము, ప్రేమతోనే ఉన్నాము. దానికి ఉదాహరణ పగడాల ప్రవీణ్ గారి యొక్క భార్య మరి పాస్టమ్మ గారు ఒకే ఒక్క మాట అన్నారు. ఏమన్నారంటే, నా భర్తది యాక్సిడెంట్, ఒకవేళ హత్య అయినప్పటికీ నేను వారిని క్షమిస్తున్నాను అని ఒక నిండు మనసుతో అంత పుట్టెడు దుఃఖములో ఆ మాట చెప్పారంటే క్రైస్తవుల ప్రేమ మనస్సు రెండు ప్రభుత్వాలు కూడా అర్థం చేసుకుంటే బాగుంటుందని నేను తెలియజేస్తూ మరి యొక్క కార్యక్రమానికి మరి గౌరవంగా పిలువగానే వచ్చినటువంటి మా యొక్క మరి స్థానిక కార్పొరేటర్ గారు శివర్ అనిల్ గారికి, అనిల్ గారికి, మరి వచ్చిన సేవకులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవులకు క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. దేవునికి స్తోత్రం. మరి నా పేరు బిషప్ డాక్టర్ జన్ను యిర్మీయా. నేను క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉండి మరి క్రైస్తవుల హక్కుల మీద పనిచేస్తా ఉన్నాను. సో ఈ రోజు మరి థర్డ్ డివిజన్ పాస్టర్ల ఫెలోషిప్ వ్యవస్థాపకులుగా ఉండి కూడా మరి గత ఐదు రోజులుగా ఫెలోషిప్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. మరి యొక్క కార్యక్రమంలో ముగింపు దశకు వచ్చాం. మరి ప్రార్థన దైవజనులు మరి యేసు పదమయ్య గారు ప్రార్థనలు నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందామని దయచేసి అందరూ తలలు వంచుదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహాగణుడా, పరిశుద్ధుడా, నీ ఉన్నతమైన శ్రేష్టమైన నామం బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును తండ్రి ప్రభా, కీర్తిశేషులు పగడాల ప్రవీణ్ గారు నా తండ్రి ప్రభా, నా తండ్రి మీరు ఏర్పరచుకున్నటువంటి దైవ సేవకుడు నీ పిలుపునందుకని ప్రభా నీ సన్నిధానంలో చేరింటుండగా నా తండ్రి, నా ప్రభా, నా తండ్రి పైడిపల్లి గ్రామం నుండి పాస్టర్స్ నా తండ్రి, అదేవిధంగా నా తండ్రి కార్పొరేటర్ గారి కుటుంబము నా ప్రభ అనేక మంది తరలి వచ్చి నా ప్రభా కొవ్వొత్తుల ర్యాలీతో నా ప్రభ నా తండ్రి శాంతి ర్యాలీ జరిపించుకుని ఉంటుండగా తండ్రి ఆయన ప్రవీణ్ కుటుంబములకు ప్రభా మీరు ఓదార్పు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అజయ్ గారి విషయంలో ప్రభా మీరు న్యాయం జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి మీకు స్తోత్రములు. క్రైస్తవులు అంటే ప్రభాని దాసుడు చెప్పినట్టుగా ప్రేమించేవారము, క్షమించేవారము. అవును నాయన, అట్టి గుణ లక్షణాలు మాకు ఇచ్చారు. అయ్యా ఎదుటి వారికి కూడా దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. స్తోత్రం.
క్రైస్తవులకు మత స్వేచ్ఛ, క్రైస్తవులకు మత స్వేచ్ఛ, క్రైస్తవులకు రక్షణ, క్రైస్తవులకు రక్షణ. ప్రగడ ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతికి సరి అయిన న్యాయము, సరి అయిన న్యాయము.
హలో, భక్తులకు మనవి,
పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణానికి సరి అయిన న్యాయము, సరి అయిన న్యాయము.
కొద్ది నిమిషాల్లో స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ప్రారంభమవుతుంది.
క్రైస్తవుల ఐక్యత,
భక్తులందరూ.
ఈ స్థానిక పైడిపల్లిలో ఉన్న అన్ని సంఘాల దైవజనుల పక్షాన, సంఘాల పక్షాన మన స్థానిక మరి కార్పొరేటర్ గారు మరి జన్ను శివరాను అనిల్ గారిని, వారిని యొక్క మరి పగడాల ప్రవీణ్ గారి యొక్క మరి మరణాన్ని పునస్కరించుకొని ఏర్పాటు చేసిన ఈ క్యాండిల్ శాంతి మరి ఈ యొక్క సంతాప ఈ కార్యక్రమంలో మరి వారిని మరి ఆహ్వానించినప్పుడు మా ఆహ్వానాన్ని స్వీకరించి విచ్చేసినటువంటి మరి కార్పొరేటర్ గారికి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. వారు క్లుప్తంగా వారు నాలుగు మాటలు తెలియపరచవలసిందిగా వారికి అవకాశాన్ని ఇస్తున్నాను.
ఈరోజు మూడవ డివిజన్ పరిధిలోని పైడిపల్లి గ్రామంలో పగడాల పగడాల ప్రవీణ్ గారి మరణ వార్త, అలాగే సంతాపము సంతాపం తెలియజేయనీకి వచ్చేసిన మా మూడవ డివిజన్ పరిధిలోని కొత్తపేట, ఆరేపల్లి, పైడిపల్లి గ్రామ పాస్టర్లందరికీ, అలాగే క్రైస్తవ విశ్వాసులకు, సంఘాలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున దేవుని వందనాలు తెలియజేస్తున్నా. మరి మేము గత ఒక వారం పది రోజుల క్రితం కూడా పోచమ్మ జంక్షన్లో పగడాల ప్రవీణ్ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఓదార్పునివ్వాలని చెప్పని, మరి దేవుని నామంలో వాళ్ళు ఇంకా బలపడాలని చెప్పని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక క్యాండిల్ ర్యాలీ మేము పోచమ్మ జంక్షన్లో మేము చేయడం జరిగింది ఒక మూడు నాలుగు వందల మందితో. ఏది ఏమైనా కూడా అది హత్యనా, ఆత్మహత్యనా, హత్యనా లేదా యాక్సిడెంటా అనేది ఇంతవరకు గవర్నమెంట్ తేల్చలేకపోతుంది. ఇది త్వరగా మన ఏపీ ప్రభుత్వం త్వరగా దీన్ని యాక్సిడెంటా లేకుంటే హత్యనా అనేది త్వరగా తేల్చాలని చెప్పని, అలాగే మన తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా దీన్ని మరి ఏపీ గవర్నమెంట్తో మాట్లాడి ఏదో ఒకటి తెలిస్తే, మరి మనము క్రైస్తవులం కనుక మనం అది హత్య అయినా కూడా మనం దేవుని నామంలో వాళ్ళకి క్షమించాలి. మనకు దేవుడు ఇచ్చింది ఏంటిది? మనకు క్షమాపణ. క్రైస్తవులు అంటేనే క్షమించే గుణం, ఇక క్రైస్తవులు అంటేనే క్షమించే గుణం కాబట్టి మనకు క్షమాపణ వాళ్ళకు చేకూర్చాలని మరి ప్రవీణ్ గారి భార్య ఒకటే మాట చెప్పింది, ఏది ఏమైనా కూడా ఒకవేళ నా భర్తది హత్య అయినా కూడా దాన్ని మరి దేవా మరి వాళ్ళని క్షమించు అని మరి వాళ్ళ మిస్సెస్ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఈ పైడిపల్లి గ్రామంలో మరి సంతాప దినంగా మరి ప్రకటిస్తూ ఈరోజు క్యాండిల్ ర్యాలీకి నిర్వహించిన పాస్టర్ ఇర్మియా గారికి, ఇక్కడికి విచ్చేసిన దైవజనులందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నా.
అదే రీతిగా శివరాణి అనిల్ గారు కూడా తెలియచేయాల్సిందిగా జ్ఞాపకం చేస్తారు.
వర్ధన్నపేట
నియోజకవర్గం మూడవ డివిజన్ పైడిపల్లి మరియు ఆరపల్లి, కొత్తపేట గ్రామాల సంఘాల కాపర్లకు మరియు సంఘస్థులకు అందరికీ పేరు పేరున ఈ యొక్క సాయంకాల శుభములు తెలియజేసుకుంటూ, మన డాక్టర్ రెవరెండ్ పగడాల ప్రవీణ్ గారికి ప్రవీణ్ గారి మరణానికి సంతాపంగా మరి ఈరోజు మన పైడిపల్లి గ్రామంలో క్యాండిల్ ర్యాలీ చేసుకోవడం జరుగుతుంది. మనందరం కూడా మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, మనమందరం కూడా అన్ని కులాలను మతాలను గౌరవిస్తూ ఎల్లవేళలా ఒకరి గురించి ఒకరం ప్రార్థన చేసుకుంటూ కలిసికట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరితో ఎలాంటి వైరం లేకుండా మనమందరం ఒకటే, మనమందరం భారతీయులం అన్నది గ్రహించి అందరూ ప్రేమతో కలిసి ఉండాలని ఈ యొక్క సం ఈ యొక్క సమయంలో తెలియజేసుకుంటూ, ఈ శాంతి ర్యాలీలో పాల్గొంటున్న కాపరులకు మరియు సంఘస్థులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలను తెలియజేసుకుంటున్నాను. Thank you.